సోషల్ మీడియాలో ఉంటే
ఏమండి
అమ్మా బాగున్నావా?
గురుగారు, మీరు అట్టాలండి. గురుగారు గురుగారు మీకు వన్ సైడ్ వదిలేడు మాకు.
ఎంత ఇస్తున్నారు? ఎవరైనా లంచం అడుగుతున్నారా? ఏం లేదుగా.
పెన్షన్ ఇచ్చినందుకు లంచం అడుగుతున్నారా?
గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎంత వచ్చేది పెన్షన్?
జగన్ గవర్నమెంట్లో
రెండు వేల ఐదు వందలు. మూడు వేలు కూడా ఇచ్చాడు ఆఖరికి. ఇవాళ చంద్రబాబు గారు వచ్చే మరి నాలుగు వేలు ఇస్తున్నారు. సంతోషమేనా? ఏమ్మా ఏంటి మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? ఇంట్లో ఎవరెవరు ఉంటారు? మీ కోళ్ళకు పిల్లలు, మీ మనవలు మనవరాలు ఉన్నారా? ఏం చదువు చదువుతున్నారా? ఏం చదువుతున్నారు? డబ్బులు వచ్చినాయా?
తల్లికి వందనం.
తల్లికి వందనం వచ్చినాయా? ఓకే. అమ్మా అంతా బాగున్నారుగా? ఓకే. అందరికీ లేవు కానీ టోపీలు మీరు పెట్టుకుంటారు టోపీలు. ఆయన అనుకున్నాను, ప్రెస్ అనుకున్నాను. ఆయన షర్ట్ కూడా అలాగే ఉంది. అమ్మా బాగున్నారా? చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందమ్మా? బాగుందా? మీ ఇంట్లోకి ఏమైనా స్కీమ్స్ వస్తున్నాయా? పెన్షన్స్ కానీ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? నాలుగు వేలు. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఎంత వచ్చిందమ్మా? మూడు వేలు. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే ఇస్తున్నారు. అవునమ్మా, వెంటనే ఇచ్చారు. గ్యాస్ వస్తుందమ్మా? గ్యాస్ కానీ మన పంటకి డబ్బులు వేశారు కదా, ఎందుకని అది
మీ పిల్లలకి జాబ్ వచ్చిందని
వైట్ కార్డు కాదమ్మా, IT returns ఏమైనా పెడుతున్నారా?
కాదండి, జాబులు వచ్చినాయండి, జాబులు వచ్చినాయని చెప్పాను.
అదే అదే
దాని గురించి
చదువుకునే ఉదయాన్నే తడిపేశారు ఇక్కడ కాదు, ఉదయాన్నే ఉదయాన్నే తడిపేశారు. ఏంటి
రెండో సంవత్సరం అయిపోతుందండి. నాన్న చచ్చి, మా ఆయన చచ్చిపోయండి.
పంచాయతీ సెక్రటరీ గారు
ఆ పంచాయతీ సెక్రటరీ ఉన్నారు అసలు మాకు
ఇస్తున్నారా?
సంవత్సరం
అమ్మా శాంక్షన్ అయింది, ఈ నెలలోనే మీకు పెన్షన్ ఇస్తాం. ఓకేనా? శాంక్షన్ అయిన లిస్టులో మీ పేరు ఉంది. ఓకేనా?
అమ్మా, ఈ నెల కాకపోతే వచ్చే నెల, యాక్చువల్గా పోయిన నెలలోనే రావాలి.
ఇంకా అదే అదే పడదు, ఇస్తారు మీకు డబ్బులు వచ్చేస్తే ఈ నెలలో నైంటీ నైన్ పర్సెంట్ ఈ నెలలో రెండో తారీఖు కదా, నెలాఖరు లోపు వచ్చేస్తాయి. అలాగే అలాగే ఆయన ఇస్తాడు, పర్లేదు.
అలా కాదండి, మా పిల్లడు రావద్దు.
నేను మొత్తం రైతులు తీసుకోవాలి మీ దగ్గరికి.
అలాగే అలాగే అయ్యా ఇస్తారయ్యా, కంగారు పడకండి, ఇస్తారు. లిస్టులో మీ పేరు ఉందని ఇప్పుడు చూపించాను కదా, ఇస్తారు. పెన్షన్ వస్తుందా?
రాలేదండి.
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా? అత్తగారు, మామగారు, తల్లిదండ్రులు?
అత్తగారు ఉన్నదండి, లేదండి, ఊరెళ్ళి
పెన్షన్ వస్తుందా ఆవిడకి?
ఆవిడకి వస్తుందండి.
ఆవిడకి వస్తుందా? చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా? లేరు. మీకు గ్యాస్ మన గ్యాస్ మూడో మూడు గ్యాస్ బండి ఉచితంగా ఇస్తానన్నారు, డబ్బులు పడ్డాయా?
మనవల్లో ఎవరు
ఒక బండే పడింది.
ఒక బండి ఇస్తారమ్మా, దాని అయిపోయాక మళ్ళీ ఇస్తారు. సంవత్సరానికి మూడు, అర్థం చేసుకో. సంవత్సరానికి మూడు అంటే ఒక బండ పడుతుంది కదా, నాలుగు నెలల తర్వాత నాలుగు నెలలు కూడా పడుతుంది,
నాలుగు నెలల తర్వాత తీసుకున్నాండి, ఆ బండే పడలేదండి.
పడద్దు పడద్దు.
సార్ చేతిలో ఉండదు.
ఓకేనా? పడుతుంది. ఓకే, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఆరు నెలలండి ఇది.
ఆరోగ్యం ఎక్కడ, ఏ హాస్పిటల్లో?
రాజు నీరు అండి ఇదండి.
రాజు నీరు చేపిస్తున్నారా? కార్డు ద్వారా చేశారా ఫ్రీగా?
చేయలేదండి, లేదన్నారండి అప్పుడు.
ఏ లేదన్నారు. ఎంతగా? ఆరు నెలలు అయిందా?
ఆరు ఐదు ఆరు నె ఆరు నెల
ఎంత డబ్బులు ఎంత ఖర్చు అయినాయి?
పదివేలతో కూడా రెండు లక్షలు అయిందండి.
బిల్లు ఉన్నాయి మరి?
ఇవ్వండి బిల్లులు,
బిల్లులు ఉంటే మీరు పంపించండి.
ఇవ్వండి బిల్లులు అండి.
దేవా బిల్లులు చూసి
నేను తీసుకుంటాను, రేపు పంపించండి సార్.
ఏంటండి?
ఇటును బిల్లులన్నీ ఇటునయ్యా,
అంటే మళ్ళీ సంతకం
సార్ చెప్తున్నారు రెండు మాటలు.
బిల్లులన్నీ తీసుకొని మీ ఊరు నాయకుని ఎవరైనా తీసుకుని పంపించండి. ఇందులో అన్నీ ఉంటే సరే, ఇంకేమైనా కావాలంటే చెప్తారు. మీరు అక్కడికి వెళ్ళి అవి తెచ్చుకుంటే ఈ రెండు లక్షల రూపాయలకు పెట్టామనుకో, కనీసం నీకు లక్ష రూపాయలని వస్తాయి డబ్బు.
అదే.
సార్ నేను నెంబర్ ఇచ్చి ఫాలోఅప్ చేసుకుంటాను.
మీరు రమేష్, పెన్షన్ వస్తున్నాయా మీ ఇంట్లో ఎవరికన్నా?
నెంబర్ తీసుకోండి.
ఇద్దరికి వస్తున్నాయా? ఓకే, ఎంతెంత వస్తున్నాయి? ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు, పన్నెండు వేలు వస్తున్నాయి. ఓకే, నెలకు పన్నెండు వేలు.
వీళ్ళిద్దరికి సెల్ఫ్ కార్డు ఉంటుంది, వాళ్ళ అమ్మాయిలు ఉంటారు కదండి మరి.
అదే అలాగే. మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా?
ఉందండి,
డబ్బులు వచ్చినాయా మొన్న మీకు సిలిండర్ది? ఓకేనా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏమ్మా అప్పటికిప్పటికి తేడా ఉందా? సంవత్సరానికి మారిందా?
బాగానే
అలాగేనమ్మా.
ఎందుకని?
రెండో బండకి పడలేదండి.
అవునా, ఓ బండ పడ్డాయి కదా, రెండో బండ తర్వాత ఇస్తారు. సంవత్సరానికి మూడు బండ్లు అంటే నాలుగు నెలలకు ఒకసారి ఇస్తారు అమ్మా, తర్వాత మళ్ళీ తీసుకునేటప్పుడు ఇస్తారు. ఓకే, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
మా పిల్లాడికి ఏ జాబ్ రాలేదండి.
ఏం చదువుకున్నాడు?
డిగ్రీ ఏదో చదువుకున్నాను, డిగ్రీ చదువుకున్నాను.
ఉన్నాడు ఇంట్లో?
లేడండి, పనికి వెళ్ళాడండి.
పనికెళ్ళాడు. మరి మనం జాబ్ మేళ పెట్టాం కొవ్వూరులో, పంపాలి కదా.
ఇంకెళ్ళలేదండి మాకు,
తిరిగి పేపర్ చూసుకోవాలి.
మేము చదువుకోలేదు, మా పిల్లలు లేరండి.
మీ పిల్లోడమ్మా, నువ్వేం చేస్తావు? నాలుగు వేలు. ఎవరైనా లంచం అడుగుతున్నారా? లేదు. మీ మనవలో మనవరాలు చదువుకునే పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నారు? డబ్బులు పడ్డాయమ్మన్నా ఇద్దరికి కూడా?
తల్లికి వందనం.
తల్లికి వందనం పడ్డాయి కదమ్మా. ఓకే, గ్యాస్ ఉందిగా మీకు? ఆ గ్యాస్ ద్వారా బండకు డబ్బులు పడ్డాయా? పడింది కదా. ఇద్దరు పిల్లలకి తల్లి వందనం ఇస్తున్నారు, గ్యాస్ ఇచ్చారు బండకి, ప్లస్ మీకు పెన్షన్ ఇచ్చారు, అంతే కదమ్మా.
ఓకేనా?
అందరూ బాగున్నారా? చంద్రబాబు పరిపాలన బాగుందా? ఓకేనమ్మా. ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి. రేషన్ కార్డు అవి కూడా ఈ నెల రెండు నెలలు అయిపోతాం.
ఆగరా ఆగరా.
మేము వాటిని
అయ్యి ఇబ్బంది అవుతున్నాయండి. అయ్యి ఇప్పుడు ఎక్కడ అత్తవారింట్లో అక్కడ చేయమంటున్నారంట.
అక్కడేమో సైట్లు ఇచ్చారండి జగన్ లాస్ట్ ఇల్లు.
అక్కడ ఇల్లు ఇచ్చారండి, స్థలం ఇచ్చారు. అదేమో ఉంది కదా అని చెప్పి పిల్లలు మార్పించుకోలేదండి అప్పటి నుంచి పదేళ్ళ నుంచి కూడా.
మరి అప్పుడు అక్కడ స్థలం పోద్ది, మళ్ళీ మీరు మార్పించుకుంటే. ఇప్పుడు అర్జెంట్ ఏముంది మీకు?
అంటే పిల్లలు మరి ఇద్దరు పిల్లలకి మరి ఎక్కట్లేదు.
పెట్టి ఇచ్చారా ఇవ్వలేదా? మాకు మాకు ఎంత అయిందమ్మా ఖర్చు? బిల్స్ అన్నీ ఇవ్వండి, బిల్స్ అన్ని ఇస్తే పెడదాం.
సార్ బిల్స్ యాభై వేలకే ఇచ్చారన్న. బిల్స్ యాభై వేలకే ఇచ్చారు.
మరి యాభై వేలకి ఇస్తే యాభై వేలకే పెడతాం మేము. మీరు లక్ష తెచ్చుకుంటే లక్ష పెడతాం.
యాభై అయితే తక్కువ వస్తుంది.
అడగండి ఒకసారి, అవకాశం ఉంటే తెచ్చుకోండి, లేదా ఎంత ఉంటే అంతే. అమ్మా బిల్లులో మాత్రం యాభై పర్సెంట్ మేము ట్రై చేస్తాం, వస్తుంది.
మీరు ఎంత? నలభై నుంచి యాభై పర్సెంట్ వస్తుంది.
ఓకేనా? వస్తుందా నీకు? ఎంత? నాలుగేళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడు? అంతేనా? ఇప్పుడు ఈ నాలుగేళ్ళు ఎవరు ఇస్తున్నారు?
మన అక్కడ అతని పేర్లు
ఎవరు ముఖ్యమంత్రి? ఎవరు మనకి
ముఖ్యమంత్రి ఎవరు మరి?
తెలీదా? ఇది తెలుసా ఎవరైనా?
ముఖ్యమంత్రి అయినా.
చంద్రబాబు అని చెప్పు.
తెలీదా? చంద్రబాబు ఆయనే ఇస్తున్నాడు నాలుగు వేలు నీకు. నెల నెలలు ఇస్తున్నాడు. ఆయన దీవించే ఆశీర్వదించాలి మీరు. నాలుగు వేలు ఇస్తున్నాడు, ఇంటికి తెచ్చిస్తున్నారా? డబ్బులేం మేము లంచం అడుగుతలేదుగా. నాలుగు వేలు తెచ్చిస్తున్నారు. ఓకే,
చెయ్యలే పడలేదు.
తప్పదు మరి వయసు, వయసు పెరిగాక ఏం చేస్తాం? డబ్బులు పడ్డాయిగా? ఓకే, గ్యాస్ డబ్బులు వచ్చినాయా? ఓకే. ఏం పెన్షన్? ఏం పెన్షన్? ఎంత వస్తుంది? చదువుకునే పిల్లలు ఇంకెవరు ఉన్నారా? పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు ఇంకా? పెన్షన్ తీసుకున్నారు? పెళ్ళి అయిపోయిందా?
గట్టిగా చెప్పు. అమ్మ కూతుర్లు మీరు మళ్ళీ అమ్మాయిని డబ్బులు అంటే ఎవరేసారు డబ్బులు? Very good. పట్టుకోండి మోసే, పట్టుకో పట్టుకో.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొన్ని చెప్తున్నా.
వర్ధిల్లాలి.